నిజామాబాద్ లోక్సభ అభ్యర్థిగా Dharmapuri Arvind మరోసారి తన అదృష్టాన్ని పరీక్ష పరీక్షించుకున్నారు. పోటీ చేసిన మొదటిసారే విజయం సాధించి ఇచ్చిన హామీ ప్రకారం పసుపు బోర్డు తీసుకొచ్చినట్టు అరవింద్ మరి ఇప్పుడు ఏ హామీతో ఎన్నికలకు వెళ్తున్నారు? తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటూ ఫైర్ బ్రాండ్గా పేరు పొందినటువంటి అరవింద్ ఈ ఎలక్షన్లో ఏ హామీలతోని ఎన్నికల్లోకి వెళ్ళబోతున్నారు, ఎట్లా విజయం సాధించబోతున్నారు, ఏ అంశాలకు సంబంధించి Dharmapuri Arvind ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ముందుగా ప్రజెంట్ అప్పుడు మీరు రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో పార్టీ ఎట్లా ఉంది, ఇప్పుడు పార్టీ ఎట్లా ఉంది, ఎన్నికలకు వెళ్తున్నారా, పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది నిజామాబాద్ పార్లమెంట్లో?
రెండు వేల పద్దెనిమిదిలో మాకు తొంభై వేల ఓట్లు వచ్చినాయి, అన్ని ఏడు అసెంబ్లీలు కలిపి. రెండు వేల ఇరవై మూడులో మూడు లక్షల అరవై ఏడు వేల ఓట్లు వచ్చినాయి. నాలుగింతలు పార్టీ పెరిగింది. అసెంబ్లీ స్థాయిలో పెరిగినప్పుడు <clears throat> ground లెవెల్లో పార్టీ బాగా బలంగా ఉన్నట్టు. అట్లా తొంభై వేలు వచ్చినప్పుడు పార్లమెంట్లో నాలుగు లక్షల డెబ్బై వేల పైన పార్లమెంట్లో వచ్చినాయి టూ థౌజండ్ నైన్టీన్లో. ఇప్పుడు ఆ తొంభై వేలు పోయి మూడు లక్షల అరవై ఏడు వేలు అయినాయి. ఇప్పుడు దీనికి మోడీ యాడ్ అవుతాడు, దీనికి మాకు రాముడు ఆశీర్వాదం యాడ్ అవుతుంది, దీనికి పసుపు బోర్డు యాడ్ అవుతుంది, దీనికి పసుపు రేట్లు యాడ్ అవుతాయి, మీ లెక్క ప్రకారం ఎవరిదో అరెస్ట్ యాడ్ అవుతుంది.
మోడీ ఒక్కటే సరిపోతుందా? గతంలో మీరు ఇచ్చినటువంటి హామీలు అన్నీ నెరవేర్చినట్టేనా, ఇంకా ఏమన్నా ఉన్నాయా? ఒకవేళ ఇప్పుడు కొత్తగా మీరు ఏమ ఏం హామీలు ఇస్తారు, వాటిని అమలు చేసేందుకు ఎట్లా పనిచేస్తారు?
మోడీ ఒక్కడే సరిపోతాడు. కానీ పాపం దురదృష్టవశాత్తు అపోజిషన్ పార్టీస్కి మోడీతోటి ఐదు సంవ ఐదు వందల సంవత్సరాల తర్వాత రామమందిర నిర్మాణం పూర్తయింది. ముప్పై ఐదేళ్ల సుదీర్ఘ కొట్లాట తర్వాత పసుపు బోర్డు వచ్చింది. పదిహేను సంవత్సరాల తర్వాత ఆల్ టైమ్ రికార్డులో పసుపు రేట్లు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి.
So last time bond paper అస్త్రం ప్రయోగించారు, పసుపు బోర్డు తెస్తా అని తీసుకొచ్చారు, హామీ నెరవేర్చారు. ఇప్పుడు మళ్ళీ బాండ్ పేపర్ అవసరం ఉంటుందా? ఇంకేమన్నా దేనికోసమైనా బాండ్ పేపర్ రాసి రాసిస్తారని ప్రచారం జరుగుతుంది, రాసిస్తే దేనికి రాసిస్తారు, అది నెరవేర్చే అవకాశం ఉంటుందా?
ఇవన్నీ ఎలక్షన్ కంటే త్రీ ఫోర్ డేస్ బిఫోర్ చేస్తాం ఏమని చేసేది ఉంటే. బాండ్ పేపర్ అనేది ఎలక్షన్ కోసం అని కాదు. ఇప్పుడు నాకు ఒకటి అలవాటు, కమిట్మెంట్ చేస్తే ఫుల్ఫిల్ చేసే అలవాటు నాకు. కాబట్టి కమిట్మెంట్ చేసినామనుకోండి, ఇక ఈత నేర్చుకుని దుంకుడు, దుంకినాక ఆటోమేటిక్ ఈత నేర్చుకున్న టైప్ ఉంటుంది అది. ఇక దాని మీద అదే పని పట్టుకొని తిరుగుతూ ఉంటాం ఢిల్లీలో. సో ఎట్లయినా సరే మనం ఫెయిల్ అవుతామా, మనం అందులో సక్సెస్ఫుల్ అవుతామా, అది సెకండరీ. ఫస్ట్ అయితే మనం కమిట్మెంట్ చేసినామంటే దాని మీద పని అయితే చేస్తాం.
పసుపు బోర్డు వచ్చింది, ఒకవే అది ఇంకా గ్రౌండింగ్ చేయాల్సింది. సో ఈ పసుపు బోర్డు అంశం ఎన్నికల్లో రైతుల సైడ్ నుంచి లాస్ట్ టైం లక్ష ఓట్లు రైతులు వాళ్ళే వాళ్ళు ఓట్లు వేసుకున్నారు, టర్న్ అయ్యే అవకాశం ఉంటుందా? అవేమన్నా ఇంకా మీరు అన్నట్టు ఆ మెజారిటీ మీద ప్రభావం ఉంటుందా?
నూటికి నూరు శాతం ఆ లక్ష ఓట్లు మాకే కావాలి, మోడీకే కావాలి, దయచేసి మాకు వేయండి, మీ భవిష్యత్తు మా బాధ్యత.
మీరు అంటున్నారు కాంగ్రెస్ అయోమయంలో ఉందని, కానీ వాళ్ళు అంటున్నారు మాకు పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వస్తాయి అంటున్నారు. మరి మీకెన్ని సీట్లు రావచ్చు తెలంగాణలో?
Congress will struggle everywhere including South Telangana. I'm very happy. నేను చాలా హ్యాపీగా ఉన్నా. అన్ని జాగాలలో భారతీయ జనతా పార్టీ ఇవ ఈసారి అభ్యర్థులు బలంగా ఉన్నారు. ఏమవుతుంది, ప్రభుత్వం ఉంటుందా పోతుందా ఇవన్నీ నేను మాట్లాడను. నేను నిజామాబాద్లో ఇందూరు పట్టణ ప్రజల దయ వల్ల ఇరవై ఎనిమిది సీట్లు గెలిచినాం కార్పొరేషన్లో. ఇవాళ మేము అనుకుంటే ఏదైనా పార్టీతో కలిసి మేయర్ని మార్చేయచ్చు. మాకు వద్దండి, ఇంకా ఆరు నెలలు ఆగుతాం, ఎలక్షన్లు వస్తే కొడతాం ఈసారి.
బోధన్ షుగర్ ఫ్యాక్టరీ అంశం మాట్లాడదాం. ఈ మధ్య మీరు మాట్లాడుతూ మేము తెరిపిస్తాం వచ్చిన తర్వాత అంటున్నారు, సాధ్యమవుతుందా? కాంగ్రెస్ పార్టీ ఆడేదో కమిటీ వేసింది,
నేను ఇన్నిసార్లు చెప్పినాను, అరవై ఆరు ఫ్యాక్టరీలు బోధన్ షుగర్ ఫ్యాక్టరీలు అంటే అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిచినాము ఈ దేశంలో. అదే చెప్తున్నా, ప్రణాళిక కమిటీ ఏం చేయాలి, ఎందుకు కమిటీ, ఒక ఫ్యాక్టరీ తెరవడానికి కమిటీ ఎందుకు? ఆయన ఉన్నారు ఇద్దరు పార్ట్నర్లు, ఒకటి మీరే, సగం పార్ట్నర్ మీరే, ఇంకొకడే ఉన్నాడు, కూర్చోబెట్టి క్లోజ్ చేసి వేరే అప్పచెప్తే అయిపోయాయి. దానికి కమిటీ ఎందుకు? అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిచినాము షుగర్ డెవలప్మెంట్ ఫండ్ పెట్టి దేశంలో. ఇది తెరవడం పెద్ద సుతారమా అండి? వన్ మంత్ లోపల ఎలక్షన్ కాగానే వన్ మంత్ లోపల నడిపించేటోని తీసుకొస్తాము. మీరు ఆ అవతల పార్ట్నర్ సంగతి తేల్చేయండి, పైసలు కూడా వచ్చే వచ్చినోడే పెడతాడు, అది కరెక్ట్గా తేల్చేయండి.
ఇన్ని రోజులు కూడా తెరిచేందుకు అవకాశం ఉంది కదా, ఎందుకు తెరవలేదు?
అది తెరవనిస్తలేరండి. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏమంటే, ఇది మంచి question, this is the perfect question. ప్రతి షుగర్ కేన్ రైతు వినాలి. అవతల పార్ట్నర్కి సెటిల్ చేయాలి, గోకరాజు గంగరాజుకి సెటిల్ చేయాలి. ఆయన ఎక్స్ అమౌంట్ అడుగుతాడు, కవిత గారికి ఎక్స్ ప్లస్ హండ్రెడ్ క్రోర్స్ కావాలి, లేదా ఆయన ఎక్స్ అమౌంట్కి ఫార్టీ నైన్ పర్సెంట్ ఇచ్చేయాలి. ఆయన నడుపుకున్నా పర్వాలేదు, ప్రైవేట్ వాడు నడిపినా తప్పేం లేదు, చాలా ఫ్యాక్టరీలు ప్రైవేటే నడుపుతున్నాయి. లేదు ఈ మా కవిత గారు ఎక్స్ ప్లస్ హండ్రెడ్ క్రోర్స్ అడుగుతారు, ఆయన ఇస్తాడా? ఆ ఫ్యాక్టరీ నడుస్తుందా? మునిగిపోతాం నడుపుతారా ఫ్యాక్టరీ, పైసలు సంపాదిస్తాం నడుపుతారా? ఇప్పుడు కొత్తోడు వస్తాడు, యాభై ఒక్క పర్సెంట్ అవతల గోకరాజు గంగరాజుతో మాట్లాడుకుంటాడు. ఈ ఫార్టీ నైన్ పర్సెంట్కి సపోజు నూట యాభై కోట్లు వర్తిట్ అనుకోర్రి, రెండు వందల యాభై కోట్లు అడుగుతారు కాంగ్రెస్ వాడు. వాడు ఎందుకు ఇస్తారండి? ఇది కారణం. పసుపైనా, చెరుకైనా, మక్కైనా, వరైనా, ఏదైనా, విద్య అయినా, వైద్యమైనా అన్నీ భ్రష్టు పడుతున్నాయంటే అవినీతే కారణం. ఇది ఎవ్వరో చెప్పలే, ఇది ఫ్యాక్టరీకి సంబంధించినోడే చెప్పిండు నాకు. నిజామాబాద్ ప్రజల ముందరకు కూడా మేము ఐదు సంవత్సరాలు నయా పైసా అవినీతి ఆరోపణ లేకుండా ముందరకు వచ్చినాము. పనులు చేసేటి చేసినాము, వాగ్దానాలు చేసేటి చేసినాము, చేయని పనులు కూడా ఉంటుండొచ్చు, కానీ నియత్ మంచిది, నరేంద్ర మోడీ దారిలో నడుస్తున్నాము అని చెప్పే పోతాం మేము కూడా.
ఇప్పుడు కవిత అన్నారు కాబట్టి అడుగుతున్నా, కవిత ఇటీవల అరెస్ట్ అయింది, అరెస్టు మీకేమన్నా అడ్వాంటేజ్ అవుతుందా?
కవిత పేరు లేకుండా ఇంటర్వ్యూ అవుతుందా ఇవాళ రేపు శ్రీశైలం?
అడ్వాంటేజ్ అవుతుందా కాదా అన్నది మా అది మా సబ్జెక్ట్ కాదు. ఇప్పుడు చాలామంది ఛానళ్ళు కవిత అరెస్ట్ చేయకపోతే దోస్తీ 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 అన్నారు. ఇప్పుడు కవిత అరెస్ట్ అయింది, ఇప్పుడు దుష్మని అంటున్నారా? అంటలేరు కదా. వాళ్ళ అజెండా వాళ్ళది. దోస్తీ లేదండి, దుష్మని లేదండి. ఏ డిపార్ట్మెంట్ పని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ స్పీడ్లో వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ ప్రాసెస్ ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు.
ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరితో మీకు ప్రధానమైన పోటీ ఉంటుంది, బీఆర్ఎస్ఆ లేకపోతే కాంగ్రెస్?
సెకండ్ కాంగ్రెస్ వస్తుంది. బీఆర్ఎస్ డిపాజిట్స్ కష్టం, రాష్ట్రం మొత్తం కష్టం, నిజామాబాదే కాదు రాష్ట్రం మొత్తం కష్టం. సెకండ్ కూడా కాంగ్రెస్ వస్తుంది, కానీ గ్యాప్ బాగుంటుంది.
సో మీకు ప్రత్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బాజిరెడ్డి గోవర్ధన్ బరిలోకి దింపింది, అంటే మున్నూరు కాపు సేమ్ క్యాస్ట్ అని. అంటే దానివల్ల ఏమైనా ఓట్లు మీ మున్నూరు కాపులో చీలే అవకాశం ఉందా? చీలితే అది ఎవరికి అడ్వాంటేజ్?
ఎలక్షన్ చూడండి, అంటే ఆలోచన విధానం చూడండి పార్టీల మధ్యలో. మేము సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటున్నాము, national register register of citizens అంటున్నాము, త్రీ సెవెంటీ అంటున్నాము, పాపులేషన్ కంట్రోల్ అంటున్నాము, యూసీసీ అంటున్నాము, మేము ఇంటర్నేషనల్ అఫేర్స్ అంటున్నాము, టూరిజం లక్షద్వీప్లో ఎట్లా పెంచాలి అంటున్నాము, చంద్రుడి మీదకి నెక్స్ట్ ఎక్స్ నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాము, సూర్యుడి దగ్గరికి మనము రాకెట్లను పంపించినాము సూర్యుని అధ్యయనం చేయడానికి. కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా కుల రాజకీయాలనే ఉన్నారు, ఇంకా కుల రాజకీయాలనే ఉన్నారు. అవినీతి నిర్మూలన అంటున్నాము. రోజుకి మూడింతలు కాంగ్రెస్ వాడు కట్టిన దానికంటే రైల్వే లైన్లు మూడింతలు ఎక్కువ వేస్తున్నాము, హైవేలు నాలుగింతలు ఎక్కువ వేస్తున్నాము. ప్రజలకి డైరెక్ట్ డీబీటీల ద్వారా లక్షల కోట్లు అందుతున్నాయి, నయా పైసా లీకేజ్ లేదు. ఈ ఇవన్నీ నరేంద్ర మోడీ మాట్లాడుతుంటే కాంగ్రెస్ వాడు కుల రాజకీయాలు చేస్తున్నాడు, బీఆర్ఎస్ వాడు కుల రాజకీయాలు చేస్తున్నాడు. గది వ్యత్యాసం.
ఇటీవల ఎంపీ ఎంపీ క్యాండిడేట్గా అరవింద్కు టికెట్ ఇవ్వద్దని చెప్పి కొంతమంది జగిత్యాల్లో కానీ లేకపోతే కొంతమంది నిజామాబాద్ సంబంధించిన వ్యక్తులు మీకు మీద వ్యతిరేకంగా మాట్లాడారు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది పార్టీలో?
మా నాయకత్వం దగ్గర పార్టీ కోసం కష్టపడతా, పార్టీ పెంచడంలో నాది ఒక ప్రధాన పాత్ర ఉన్నదని మా నాయకత్వం నా మీద నమ్మకం వాళ్ళకి. నాకు కొన్ని విషయాలలో ఎలర్జీ ఉంది. ఈ పార్టీలో ఉంటే ఈ పార్టీ కోసమే పనిచేయాలి. ఒక నాయకుడు ఫోన్ చేసి ఒక మున్సిపల్ చైర్మన్ను దించేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు. మున్సిపల్ చైర్మన్ ఏమో టీఆర్ఎస్, ఆ నాయకుడేమో BJP. ఆ టీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ మా కార్యకర్తల్ని ఐదు సంవత్సరాలు సంపక తిన్నాడు. ఇప్పుడు వాళ్ళని కాపాడమంటాడు.
నాకు ఎలర్జీ వస్తుంది. నాకు ఎలర్జీ వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడో నాకు వ్యతిరేకంగా మాట్లాడతాడు. నేను ఒక్కొక్క నియోజకవర్గంలో ఒకటి కంటే ఎక్కువ జాయినింగ్లు చేయించిన ఎమ్మెల్యే అభ్యర్థులకి కొందరు టికెట్ రాదు. నేనే ఒక దగ్గర పోయి కంటెస్ట్ చేసిన, ఆడ ఆస్పిరెంట్లకు టికెట్ రాలే. సో వాళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడతారు. సో నాకు నరేంద్ర మోడీ మీద ఉన్న కమిట్మెంట్ తోటి ఎట్లయితే రెండు వేల పదిహేడులో వచ్చిందో అందరట రాకుండా రాకుండొచ్చు. సో నాకు BJP లో ఉంటే BJP కోసమే పనిచేయి. ఎందుకంటే ఆ కింద కార్యకర్తల మీద కేసులు అవుతున్నాయి, వాళ్ళని లాఠీ దెబ్బలు తింటున్నారు, వాళ్ళు పీడీ యాక్ట్లు పెడుతున్నారు, నా మీద పది పదిసార్లు అటాక్లు అయినాయి, మా ఇంట్లో సొర సొర్రి మొత్తం ధ్వంసం చేసిండ్రు, నా కారు అద్దాల వల్ల కొట్టిండ్రు, నన్ను చంపడానికి ప్రయత్నం చేసిండ్రు. మేమందరం పిచ్చోళ్ళం కాదు కదండి. నరేంద్ర మోడీ ఇచ్చిన ఫస్ట్ లిస్ట్లో నా పేరు ఉంది కదా, దానికి కారణం ఉంటుంది కదా. పార్టీలో ఉంటే పార్టీ కోసం పనిచేయండి, అవతల పార్టీ భజన కొట్టు చేయొద్దు.
చూసినాం కదా, మోడీ మాన్యా కావచ్చు, రామ మందిర నిర్మాణం కావచ్చు, జిల్లా రైతుల కోసం తెచ్చినటువంటి పసుపు బోర్డు కానీ ఇవన్నీ కూడా తనకు అనుకూలంగా ఉన్నాయని, విజయం కోసం ఖచ్చితంగా సహకరిస్తాయని, మోడీ పేరుతోనే ఎన్నికలు వెళ్తామని కూడా నిజామాబాద్ ఎంపీ ప్రస్తుత అభ్యర్థి Dharmapuri Arvind చెప్తున్నారు.